Hello sir, I'm KONDAPALLI SATYANARAYANA, నాది యూట్యూబ్ ఛానల్ సార్. భగవద్గీత అర్జునుడికి అర్జునునికి శ్రీకృష్ణ భగవానుడు గీతోపదేశం కురుక్షేత్ర సంగ్రామంలో అంతా వివరిస్తూ ఉంటాడు. శరీరం వేరు ఆత్మ వేరు నాయన అని దాని గురించి అంతా వివరం చెప్తాడు. పద్దెనిమిది అధ్యాయాలు ఇది. ఈరోజు పదమూడవ అధ్యాయం చదువుతాను సార్. పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగం, తెలుసుకునేవాడు మరియు తెలుసుకున తగినది విషయము. వీటి అశాశ్వతమో ఏది శాశ్వతమో తెలుసుకొనుట. ఏది శాశ్వతం? ఆత్మ శాశ్వతం. అంటే మన మనసు, మన మనసుకు చావు లేదు, శరీరానికి శరీరానికి వయసు, శరీరానికి ముసలితనం మనం పెట్టుకుంది. ఆత్మస్థైర్యంగా ఉంటే శరీరం మనం చెప్పినట్టు ముసలివాడైనా సరే కుర్రలాగా డ్యాన్స్ చేయొచ్చు, కుర్రోళ్ళలాగా కొరకొచ్చు, అన్నీ చేయొచ్చు. అది మహాత్ములు శరీరాన్ని క్ష శరీరాన్ని క్షేత్రము అని అంటే ఆలయం, దాన్ని గూర్చి తెలుసుకున్న వాడిని క్షేత్రజ్ఞుడు అని అంటారు. అది అన్ని క్షేత్రముల్లో క్షేత్రజ్ఞుడు నేనే, పుట్టించేది నేనే, గిట్టించేవాడు నేనే అది అని అంటారు శ్రీకృష్ణ భగవానుడు. అన్ని క్షేత్రంలో క్షేత్రజ్ఞుడు నేనే, నేనే చేపించేది. క్షేత్రం గురించి క్షేత్రజ్ఞుడే గురించి తెలుసుకునడా తెలుసుకునడాన్నే జ్ఞానం అని అంటారు. ఈ మంచి చెడుల గురించి తెలుసుకోవడమే దాన్నే జ్ఞానం అంటారు సార్. ఇది రెండవది క్షేత్రము అనగా ఏమి, మరి దాని లక్షణములు వికారములు ఎల్లుండు ఎట్లుండును, క్షేత్రజ్ఞుడు ఎవరు మరియు అతని మహిమలు ఎటువంటివి, వీటి గురించి నా నుంచి సంక్షిప్తముగా వినుము. శ్లోకము మూడు నాలుగు. క్షేత్రము ప్రకృతి ప్రకృతిని మించి జన్మించిన కోరికలు విభాగములతో కూడిన ఇరవై నాలుగు అంశములు. అది క్షేత్రజ్ఞుడు అంటే ఏంటి? ఎవరు అన్నీ తెలిసినవాడు క్షేత్రజ్ఞుడు అంటారు. టాలటోలే కాదు. అదే ఎవరికైనా ఆపదలో ఉంటే ఆదుకునేవాడిని వాడు జ్ఞానులు అంటారు. లేకపోతే ఎవరికి కీడు చేయకుండా వాడిని కూడా మంచివాడే అంటారు. అది అహంకారం లేకపోవటం, అహంకారం కూడా ఉండకూడదు. మనం ఎంత డబ్బు సంపాదించినా, డబ్బు సంపాదించలేకపోయినా, అడుక్కున్నా అడుక్కోకపోయినా, ఏం చేసినా సరే మనం ఈర్ష్య పొందకూడదు. ఆకారం అహంకారం లేకపోవడం. అది దో డంటము లేకుండా ఉండటం, అహింస, క్షమించు గుణము, మనోవాక్కులుండును, సరళతత్వము, అత్యంత శ్రద్ధాభక్తులతో గురువుని సేవించడం, గురువుని ఎప్పుడూ సేవిస్తూ ఉండాలి. మనకి విద్య నేర్చుకోవాలని ఎప్పుడూ మర్చిపోకూడదు. అది KONDAPALLI SATYANARAYANA YouTube channel మొట్టమొదటిగా చూసినప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవచ్చని ప్రతి వీడియో చూస్తున్నాం. సంవత్సరంలో నాలుగు వేల గంటలు పెద్ద వీడియోలకి నిమిషం వచ్చేవాటికి. అలానే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఉంటే మీకు మానిటైజేషన్ అప్లై చేసుకోవచ్చు. లేకపోతే షార్ట్స్ వ్యూస్ సంవత్సరంలో మూడు నెలలు మూడు నెలలు నాలుగు సార్లు ఛాన్స్ ఉంటుంది సార్. అట్లా కోటి వ్యూస్ వచ్చినట్లయితే ఆ విధంగా మీకు మానిటైజేషన్ ఆటోమేటిక్గా చేసుకుంటుంది. అది సార్ నేను అహంకారం లేకపోవడం, నా అంత గొప్ప లేడు, నా అంత ఈరు లేదు, తీరు లేదు అని మనం పగరబాలు ఉండకూడదు అనమాట. దుఃఖము లేకుండా ఉండటం, పెద్దానికి చింతించకూడదు, జరిగేది జరుగుతూనే ఉండి అన్నీ భగవంతుడని చూసుకోవాలి. గుణము మనోవకాయాల యందు మహాతత్వము, ఆతృత శ్రద్ధాశక్తులతో గురువుని సేవించడము, బ్రహ్మ బాహ్య అంతర
ఏం చేస్తారు? ఏం కూర?
శుభ్రత, తన మీద తనకి పూర్తిగా స్వాధీనం ఉండడం, మనసుకి మనసుకి ఆహ్లాదం ఇచ్చే విషయ వస్తువులపై వైరాగ్యము, సంసార జీవనములో సుఖ దోషములను చూడగలగడం, ఇల్లు కుటుంబములపై మమతానురాగాలు లేకపోవడం, ఎల్లప్పుడూ మమ భావం భావంతో
ఎప్పుడు నిద్ర. ఏం చేస్తావు? తింటారు పదింటి దాకా.
ఉండగలగడం. శ్లోకం అదంతా
ఏం కూర? టమాటా.
తొమ్మిది. నాపై ఏకభక్తి కలిగి ఉండటం, ఏకాంతంగా గురువు గురువు గురువునకు ఇష్టపడటం, ప్రాపంచిక విషయాలు, ప్రపంచంలో ఏం జరుగుతుంది, మంచి ఏంటి చెడు ఏంటి, ఎలా జరుగుతుంది ఏంటి అనేది అది కూడా తెలుసుకోవడం, మనుషులపై ఆసక్తి లేకుండా ఉండటం, మనుషులపై ఆసక్తి ఉండకూడదు, ఉండే వరకు ఉండాలి, మాట్లాడే వరకు మాట్లాడాలి. అది సార్
వచ్చేది కడుపులో ఆటో.
భగవంతుడికి ఇప్పుడు అజ్ఞా అర్జునునికి జ్ఞేయం గురించి అంటే దీన్ని తెలుసుకోవడానికి దాని గురించి చెప్తూ ఉంటాడు అనమాట, చెబుతాడు. అదే పరమాత్ముడు, అతడు సర్వము వాగించి ఉన్నాడు. అది మన సర్వం కూడా ఆయనే, మంచి చెడు అన్నీ ఆయనే, మనల్ని నడిపించేది ఆయనే. మనమంతా ముందుకు నడవడానికి కానీ మనం మంచి చెడుగా శ్రీకృష్ణ భగవానుడే అని భగవద్గీత చెబుతుంది. మొత్తం ఈ పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి సార్. ఈ పద్దెనిమిది అధ్యాయాలు కూడా అర్జునుడు శ్రీకృష్ణునికి బోధిస్తూ ఉంటాడు సార్. ఇది
వాన వస్తుందిగా రేపు రేత్రే పొద్దున్నేనే వెళ్ళిపోయారు.
అది సూక్ష్మ రూపుడైన వలన కుటుంబంతో లోకానికి వీలుండని వాడే.
ఏమన్నా?
అది సూక్ష్మ రూపుడైనందువలన తెలుసుకోవడానికి కష్టం అన్నమాట, వీలు పడినవాడు.
ఉమ్.
శ్లోకము విభజించుట. ప్రతి ఒక్కరి హృదయములోను స్థిర స్థితుడై ఉన్నాను. ఈ తత్వమును
ఉమ్.
ఈ తత్వమును నేను ఇప్పుడు ఎన్నో అధ్యాయం చదువుతున్నాం సార్? పదమూడవ అధ్యాయం చదువుతున్నాం.
కర్ర పట్టుకుని నడుస్తున్నా.
పదమూడవ అధ్యాయం మాట్లాడుకో అమ్మ. సమగ్రంగా తెలుసుకున్న నా భక్తుడు నన్ను చేరుకుంటాడు. ప్రకృతి మరియు పురుషుడు ఆ రెండు అనాదిపై ఉన్నవి.
ఉమ్.
వికారములు గుణములు వలన కలుగుతున్నది. ప్రకృతి ప్రకృతి గురించి పూర్వవాక్యముల గురించి మంచి కార్యములు ఉత్పన్నమవుతాయి.
అదే ఏ ఊరు దా ఇల్లు దాటినావా అంటున్నా.
సుఖ దుఃఖములను అనుభవించడానికి జీవాత్మయే హితవు.
ఉమ్.
జీవాత్మ రూపంలో సాక్షిగా పరమాత్మ, జీవాత్మ రూపంలో ఎవరు ఉంటారు సాక్షిగా?
ఉమ్.
పరమాత్ముడే ఉంటాడు సార్, శ్రీకృష్ణ భగవానుడే.
ఉమ్.
ఇది తెలుసుకున్న వారికి మరలా పునర్జన్మ ఉండదు. భగవంతుడు నీకు మళ్ళీ పునర్జన్మ ఇవ్వాలంటే నువ్వు మంచివాడి ఉండాలి, మంచి మంచి కార్యాలు చేసి ఉంటే మళ్ళీ నీకు జన్మ కరెక్ట్గా ఏమవుతుంది, ఆడికి వస్తావు, వైకుంఠానికి వెళ్ళిపోతావు.
ఉమ్. చూసిలా ముసలోళ్ళే రాడ్లేస్తే రాట్లా.
అక్కడి నుంచి మళ్ళీ మొదలే పంపిస్తూ ఉంటారు. ఏ సార్? అది
ఉమ్.
సర్వభూతములు ఆకాశయందు యందు ఉన్నను వాటి గుణరేఖములు ఆకాశమునకు అందినట్లు ఆత్మ శరీరమును ఆత్మ శరీరమునందు ఉన్నప్పటికీ ఎల్లప్పుడూ దోషరహితమే.
ఉమ్. సరే, ఇంక రెండు నిమిషాలు వస్తుంది వస్తుందిగా.
ఒక్క సూర్యుడు నిమిత్తం ప్రచారానికి వెలుగు ప్ర ప్రసరించుకున్నట్లు
ఉమ్.
రాత్రి పెద్దనే పిలిచింది, పొలం దున్నిందంట. తోట దుందాం అనుకుంటుంటే నిన్న వెళ్దామంటే ఆగు డబ్బులు సరిపోవు, ముందు ఒక్కోటి పద్దెనిమిది వందలు అంట కట్ట. మళ్ళీ ఎవరి పొలానికి ఇచ్చి మళ్ళీ కాలువ కట్టలేవు, ఐదేలే ఉంటే ఆమె అడిగి తీసుకుంటే ఇప్పుడు రెండేళ్ళు ఇవ్వాల.
వేరువేరుగా కనిపిస్తున్న ప్రాణులన్నీ ఒకే పరమాత్మ యందు స్థితులై ఉన్నాయని తెలుసుకున్న మరుక్షణం ఆ వ్యక్తి పరబ్రహ్మాన్ని
సరే ఆ రెండు వేలు ఎవరినన్ను అడుగుతారా చూసి ఎవరికన్నా అంటే పెద్దమ్మ డబ్బులు చూస్తుందంట, ఆగు రేపు పొద్దున వెళ్దాం అన్నావు. ఇప్పుడు ఫోన్ చేసి ముందు కట్ట వేసుకోవాలంటే నాలుగు ఎత్తే చాలు,
అందుకుంటాడు. అమ్మాయి మాట్లాడబాకమ్మాయి, కొంచెం చెప్పు అమ్మాయి, నిదానంగా మాట్లాడు.
నాలుగు ఎత్తే చాలు అయితే ఏడు వేల రెండు వందలు ఏమో అయితే ఇక నాలుగు కట్టలు
దేహముల్లో స్నేహితుడైనప్పటికీ అతను ఎట్టి కర్మలను చెయ్యడు.
నాలుగు కట్టలు వేసి రెండు వేలు ఇస్తే ఏడు ఉంటుంది.
సర్వభూతములు ఆకాశమునందు ఉన్నను వాటి గుణ దోషములు ఆకాశమునకు అంటినట్లు ఆత్మ శరీరమునందు
వారం రోజులు ఇచ్చినా కాదుగా
ఉన్నప్పటికీ ఎల్లప్పుడూ దోషరహితము.
పొలాలు డబ్బులు కూలీ డబ్బులు ఉంటాయి.
ఒక్క సూర్యుడు మొత్తం ప్రపంచానికి వెలుగు ప్రసాదించినట్లు ఒక్క ఆత్మ మొత్తం చిత్రాన్ని క్షేత్రాన్ని ప్రకాశింపజేయును.
కొడుకు మాట్లాడుతున్నాను ఒకటిలో రెండు సార్లు పోతే ఆ తీగ పోను నేను ఇంటికాడే ఇస్తా, నేను ఇంటికాడ అంటే నేనైతే కాయ రాపించుకున్నగా నాకు కూడా మాట్లాడుతున్నాను.
ఎవరు తమ విజ్ఞాన సేవతో క్షేత్రము క్షేత్రజ్ఞుల మధ్య వ్యత్యాసాన్ని కూడా గలరో, ప్రకృతి అంశాల నుండి విముక్తి పొంద పొంద పొందగలరో అటువంటి మహాత్ములు ఆ పరమాత్ముని తెలుసుకోగలరు.
నాకు వచ్చేటప్పుడు వస్తా లేకపోతే వేసేది ఏడు గాలి కాయ చెట్టు ఉండగా కాయలు తక్కువే మంది ఆ కాయ ఉండగా ఈయన ఈమె
నువ్వు మంచి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాంటప్పుడు నీకు శ్రీకృష్ణ భగవానుడు వచ్చి నీకు ఎప్పుడైనా సరే సహాయం చేస్తాడు.
అన్నీ ఎందుకు కాయమన్నా ఎనిమిది కాయలు చెట్టు ఉంటాయిగా, బలమైన కాసుగా రాత్రి కోసి పోసుకునేది
మళ్ళీ పునర్జన్మ కావాలంటే పునర్జన్మ వస్తాడు. వద్దు నాయన, నీ పాత చేసుకుంటూ నీ దగ్గర ఉంటానంటే అక్కడే ఉంటావు. అది సార్.
వచ్చేడు
మరి దేవుడిని ఎప్పుడు ఇప్పుడు తిట్టకూడదు సార్. దేవుడిని తిడితే చాలా తప్పు.
తక్కువ మరి ఎక్కడైనా ఉండే వంకేలు కాదు తక్కువ కాదు.
అది దేవుడిని తిట్టకూడదు. ఎటువంటి మంచి చెడు చెడు మనం ఉంటేనే మంచి చెడు, లేకపోతే మనకి మనం లేకుండా ఆయన లేడు, ఆయన లేకుండా మనం లేము సార్. అదే నేను చెప్తున్నాను సార్. ఉంటాను sir. Thank you sir, thank you very much. మీ అందరికీ KONDAPALLI SATYANARAYANA ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
మరి కారుతుంది ఇంటికి పోతుంది.
ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే సార్. అది ఉంటాను sir. Thank you, good night మీ అందరికీ. నా వీడియో చూసేవారికి, చూడని వారికి, ప్రతి ఒక్కరికి గుడ్ నైట్.